Good afternoon all D S C aspirants, welcome to my channel. Friends చూడండి, ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ మీకు షార్ట్ అయితే చేశాను, వీడియో చేసి చెప్పే చెప్పాను. ఏంటంటే మనకి మార్చిలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు మార్నింగే న్యూస్ చూస్తున్నప్పుడు కింద స్క్రోలింగ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖకు ఆదేశించారు, డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. నేనైతే చూశాను, మీకు వెంటనే వీడియో చేశాను, షేర్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది ఇప్పటికీ కూడా ప్రిపేర్ అవ్వట్లా, చదవట్లేదని తెలుస్తుంది. అంటే నాకు వ్యూస్ తగ్గుతున్నాయని కాదు, మీరు ఈ చదవకపోతే నష్టపోయేది మీరే. ఏదో నోటిఫికేషన్ చూసి చదువుదామంటే, అప్పటికప్పుడు చదువుదామంటే ఈ డిగ్రీ ఎగ్జామ్స్ కాదు, అప్పటికప్పుడు ఒక మంత్లో చదివేసేసి రాసేయటానికి ఇది డిగ్రీ ఎగ్జామ్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే ఒక్కసారి జాబ్ పోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి, వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇంకా వచ్చి రన్నింగ్ రేస్లో ఒక్క సెకండ్ ముందు గెలిచిన వాడికి, ఒక సెకండ్ వెనకబడిన వాడికి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి మీకు అంత ఇది చెప్తున్నాను. ఈ టైం మాత్రం వేస్ట్ అయితే మళ్ళీ రాదండి. అందుకనే కాలాన్ని మాత్రం మీరు కరిగిపోనివ్వద్దని నేను థంబ్నెయిల్ చేశాను. ఈరోజు విద్యా దృక్పథాలు చూడండి. విద్యా దృక్పథాలు ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్, ప్లస్ దీనిలో అయితే బిట్స్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ నేను ఫస్ట్ యూనిట్ టాపిక్స్ చేస్తూనే ఉన్నాను, మీరు చూడండి. కనీసం ఇప్పటి నుంచే నా చదవటానికి ట్రై చేయండి. అస్సలు మీరు టైం మాత్రం వేస్ట్ చేయొద్దు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే టైం విలువ చాలా గొప్పది. టైం ఒకసారి మన చేతిలోంచి పోయిందంటే మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ రాదు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఉన్న టైంని, ఉన్న నోటిఫికేషన్ మనం సద్వినియోగం చేసుకోవాలి. సో టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను చూడండి. న్యూ టెక్స్ట్ బుక్ కూడా ఉంది, ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్. ఈ బుక్ ఉన్నా సరే నైంటీ పర్సెంట్ కవర్ అయిపోద్ది మనకి. దీనికి దీని దానికి తేడా అయితే ఏం లేదు. దీనిలో ఇంకా ఎక్స్ట్రాగా ఏంటంటే బిట్స్ ఇచ్చారు. మీకు ఫస్ట్ యూనిట్ నుంచి బిట్స్ చేద్దామని నేను తమ్నేల్లో చూపించాను. ఫ్రెండ్స్ చూడండి, టాపిక్లోకి అయితే వచ్చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ లెసన్ అనమాట. ఓకే, కొన్ని ఆన్సర్స్ రాంగ్ ఇచ్చారు. నేను ఆల్రెడీ అంటే అప్పుడు ప్రిపేర్ అయ్యాను కాబట్టి ఇవన్నీ నేను ఇలా ఫిల్ చేసుకున్నాను. మీకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సరే చూడండి, ఫస్ట్ బిట్ విద్య అనే ధాతువుకు అర్థం, విద్య అనే ధాతువుకి అర్థం ఏంటి? జ్ఞానం, విద్య, తెలుసుకొను, సత్యం. విద్య అంటే తెలుసుకోవడం కాబట్టి తెలుసుకోవడం. నేను పెట్టేశాను కానీ మీకు యూజ్ అవుతుంది చాలా, అంటే టెన్షన్ పడకుండా ఉంటారు. చూడండి, సత్యాన్వేషణ చేయండి విద్య అని చెప్పింది ఎవరు? సోక్రటీసా, ఫ్రోబెల్లా, ప్లేటోనా, ఎమర్సన్? సోక్రటీస్. పబ్బజ్జ ఆల్రెడీ చదివేసిన వాళ్ళకి ఈజీగానే ఉంటుంది. ఇది దేనికి సంబంధించిందంటే పబ్బజ్జ బౌద్ధ కాలానికి సంబంధించింది. ఓకే, లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ స్థాపించింది ఎప్పుడు? ఎప్పుడంటే పంతొమ్మిది వందల రెండు. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలని మక్తాబులు అంటారు.
హయ్యర్ ఎడ్యుకేషన్ చేసేది మద్రసాల్లో హయ్యర్ ఎడ్యుకేషన్. ఓకేనా? ప్రాథమిక విద్య అంటే మక్తాబ్స్. గురుకుల విద్య, గురుకుల విద్య అంటే అందరికీ తెలిసింది, వేదకాలంలో ఉంటుంది. వుడ్స్ డిస్పౌచ్, ఇది పద్దెనిమిది వందల యాభై నాలుగు. ఓకే, నెక్స్ట్ ఉచిత నిర్బంధ విద్య తెలిసిందే కదా, ఆరు సంవత్సరాల నుంచి పదకొండు పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న వయసు బాలబాలికలకని మనకు తెలిసింది. ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు విద్యకు ఆర్థిక సహాయం చేయాలని అందించే ఆర్టికల్. ఇక్కడ ఆన్సర్స్లో ఏమని ఇచ్చారంటే నైన్త్ బిట్ కదా, నైన్త్ బిట్ వచ్చి డి అని ఇచ్చారు, కానీ రాంగ్ అండి అది. Ninth bit C forty six. ఓకేనా? డి అయితే కాదు, ఫార్టీ సిక్స్. మీరు ఎక్కడైనా చూడండి, చెక్ చేసుకోండి, ఫార్టీ సిక్సే. దీనిలో ఆన్సర్స్ రాంగ్ వచ్చినాయి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గాంధీజీ ఏర్పాటు చేసిన విద్యా విధానం ఏంటంటే వార్ధ, బేసిక్ విద్య అంటారు కదా. నెక్స్ట్ విహారాలు మఠాలు అనేవి బౌద్ధ కాలంలో ఉన్నాయి. విహారాలు మఠాలు ఆరామాలు అంటే విశ్రాంతి తీసుకునే కేంద్రాన్నేమో ఆరామం అంటారు, బౌద్ధ కాలంలోనే ఉంటుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించింది పద్దెనిమిది వందల పదమూడు. ఓకే, ఇవి చేయకపోతే బాగుండేది, కానీ నేను ఆల్రెడీ ఒకసారి చదివేసిన బుక్ కాబట్టి ఇలా చేసి ఉన్నాయి, అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడు విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది. బిస్మిల్లా, బిస్మిల్లా అనే ఉత్సవం చేస్తారు. ఓకే, నెక్స్ట్ రామూర్తి కమిషన్ సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల తొంభై మే సెవెంత్, గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల తొంభై మే సెవెంత్. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కమి కమిటీ హంటరా? నెక్స్ట్ వుడ్సా? వుడ్స్ అయితే కాదు కదా, వుడ్స్ చెప్పుకున్నాం పద్దెనిమిది వందల యాభై నాలుగు హంటర్ కమిషన్. ఓకే, హార్టాగ్ అనేది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఇక్కడ ఆప్షన్స్ మనకి ఈ ఆప్షన్స్ డేట్స్ గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా ఈ హంటర్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారో డేట్ అయితే గుర్తొస్తుంది. ఓకే, రాధాకృష్ణన్ కమిషన్ ఇదేమో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. మనం మొన్న క్లియర్గా చెప్పుకున్నాం రాధాకృష్ణన్ కమిషన్ గురించి, నేను వీడియో చేశాను చూడండి. ప్రతిదీ నేను academy book నుంచి చూపిస్తూ మీకు నోట్స్ చేస్తున్నాను. టైం అయితే వేస్ట్ చేయట్లేదు. నా వీడియోస్లో మీరు ఎక్కడన్నా చూడండి, టైం వేస్ట్ చేయకుండా మీకైతే టాపిక్ అందించడానికి చూస్తున్నాను. ఓకే, పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అక్షరాస్యత ఎంత ఉంది? Fourteen percent. Friends గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్. ఎడ్యుకేర్ అనేది లాటిన్ భాష అనే పదం నుంచి వచ్చింది. పరిమితార్థంలో విద్యకు డాష్ విద్య అనేది దేనికి పరిమితమైంది? ఇప్పుడు ఏంటి three R's, reading, writing and ఓకే, మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ అంటారు కదా. ఓకే, నెక్స్ట్ మనస్సును నియంత్రించడమే విద్య అన్నది ఎమర్సన్. డ్యూకో అంటే అర్థం ఏంటి? డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం, అవగాహన అన్ అన్వయం పెరగడం. మోక్ష సాధనమే విద్య. మోక్షం గురించి, మోక్ష సాధన గురించి చెప్పింది ఉపనిషత్తుల్లో మాత్రం చెప్తారు. ఓకే, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది nineteen thirty nine May. Next, విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు శూద్రులు. అంటే వాళ్ళకి వీళ్ళందరూ ఏమో ఎక్కువగా ఉన్నత స్థాయిలో ఉండ ఉండేవాడు. సామాన్యంగా ఈ శూద్రుల్ని రానిచ్చేవారు కాబట్టి కాబట్టి సామాన్య పరిజ్ఞానాన్ని మాత్రమే పొందేవారు. బౌద్ధ హిందూ విశ్వ విద్యాలయ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిష్కరించింది నైతిక సిద్ధాంతం. నైతికత అనేది ముఖ్యం. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయనది విద్య అన్నది ఎవరు? ఫ్రోబెల్. చాలా ఇంపార్టెంట్ చూడండి. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని చెప్పింది ఎవరంటే ఫ్రోబెల్. ఓకేనా? వీటికి ఆన్సర్స్ ఇచ్చారు కానీ వీటిలో రాంగ్ ఉన్నాయి. ఆల్రెడీ మనం చేసి చూపించాను కాబట్టి ఒకసారి నోట్ చేసుకోండి. ఒకసారి లాంగ్ షార్ట్ తీయండి మేడం అంటారు. నాకు పీడిఎఫ్లో అయితే పెట్టడం కుదరదండి, ఎందుకంటే టైం తక్కువ, నేను కూడా ప్రిపేర్ అవ్వాలి, నేను చదువుకోవాలి. నాకు నేనేంటంటే నాకు తెలిసిన సబ్జెక్ట్ని మీకు అందరికీ షేర్ చేద్దాం, నాలాగా ఎవరు బాధపడకూడదని మీకైతే నేను చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి కొంతమందికి ఇది షేర్ అవుతుంది, చూస్తారు, వాళ్ళు కూడా చదువుకుంటారు, మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. ఓకేనా? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో సెకండ్ లెసన్ చెప్పుకుందాం.